హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. Welcome to ManamTv. దూకుడు పెంచిన యుఎస్ విద్యార్థులపై నిఘా పెట్టింది యుఎస్ ప్రభుత్వం అని చెప్పుకోవాలి. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు యుఎస్ లో ట్రంప్ గెలిచిన తర్వాత ఆయన మొట్టమొదటిసారిగా గ్రీన్ కార్డ్ హోల్డర్స్ మీద నిఘా పెట్టడం జరిగింది. ఆయన మొట్టమొదటి రోజే, ఆయన ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ పైన నిఘా పెట్టడం జరిగింది. ఇంకోటి మన ఆయన గైడ్ లైన్స్ ఇవ్వడం కూడా చూసాము. ఎవరైతే ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ పిల్లలను కని పౌరసత్వాన్ని పొందుతారో అలాంటి వాళ్ళకి ఇకపై పౌరసత్వం లేదు అంటూ కూడా రద్దు చేస్తున్నట్టుగా మనకి వెల్లడించడం జరిగింది. మరి ఇదే విషయంపై ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత, అంటే ఇప్పుడు దాదాపు ఒక వారం రోజులు అయిందని చెప్పుకోవాలి. వారం రోజుల తర్వాత మళ్ళీ ఒక స్పెషల్ గా F1 వీసాతో వెళ్ళిన విద్యార్థుల పైన స్పెషల్ నిఘా పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇదంతా ఒక జల్లెడ పడుతున్నారనే చెప్పుకోవాలి. F1 వీసాతో వెళ్ళిన విద్యార్థులకు వాళ్ళు అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తూ వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కొనసాగిస్తారు. సో ఇదంతా చూసుకుంటే మనం ఒక భారతీయ విద్యార్థులకి చాలా కష్టాల పాలయ్యే పరిస్థితి మనకు అక్కడ నెలకొంటుంది. ఎందుకు అంటే F1 వీసాతో వెళ్ళిన వాళ్ళు ఎంఎస్ కానీ ఏదైనా ఇతర ఎడ్యుకేషన్ పర్పస్ మీద వెళ్తూ ఉంటారు కాబట్టి, సో ఎడ్యుకేషన్కి వెళ్ళిన వాళ్ళు సాధారణంగా వాళ్ళ పార్ట్ టైం జాబులు చేస్తూ వాళ్ళ ఒక ఎడ్యుకేషన్ని కొనసాగిస్తారు. సో ఇదే ఒక క్రమంలో ఎడ్యుకేషన్ చేస్తూ ఉన్న వాళ్ళు పార్ట్ టైం జాబులు చేయడం అనేది వాళ్ళ యొక్క ప్రభుత్వానికి ఒక వ్యతిరేకంగా అనుగుణంగా ఉంటుంది అని చెప్పుకొస్తుంది యుఎస్ ప్రభుత్వం. మరి ఇదంతా ఎందుకు? భారతీయులు ఎప్పటి నుంచో కూడా పార్ట్ టైం జాబులు చేస్తూ గంటకి 20,000, 2 గంటలకి 40,000 అన్నట్టు కొన్ని డాలర్లు కూడా వాళ్ళు సంపాదించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికి అమెరికాకి చాలా చాలా తేడా ఉంటుంది. ఇక్కడ వేలల్లో ఉంటే అక్కడ లక్షల్లో ఉంటుంది. సో ఎక్స్పెన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి కష్టపడి చదివించి అక్కడికి పంపించే తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క విద్యార్థులు కూడా అక్కడ ఉన్న ఎక్స్పెన్సెస్ కానీ వాళ్ళ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్కి బట్టి పార్ట్ టైం జాబ్ చేస్తూ అక్కడ ఉన్న ఎడ్యుకేషన్కి ఫీజు కానీ లేదంటే ఉంటున్న రూమ్ ఎక్స్పెన్సెస్ కానీ అక్కడ ఉన్న పార్ట్ టైం జాబ్ చేస్తూ కూడా కవర్ చేస్తూ ఉంటారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, మరి ఇప్పుడు F1 వీసాతో ఇప్పుడు చేస్తున్న ఈ నిఘాల బట్టి, అంటే ఏదైతే F1 వీసాతో వెళ్ళిన వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేస్తే ఇది ఒక క్రైమ్ లాగా చూస్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇవాళ ఉదయం నుంచి కూడా జల్లెడ పట్టే ఒక ప్రయత్నంలో ఉంది యుఎస్ ప్రభుత్వం. F1 వీసాతో వెళ్ళిన వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేస్తే ఇమీడియట్ వాళ్ళ జాబ్ క్యాన్సిల్ చేసే ప్రయత్నంలో ఉంది యుఎస్ ప్రభుత్వం. అండ్ ఇప్పుడు ముఖ్యంగా ఇమిగ్రేషన్ అని అంటే లైక్ మనం F1 వీసాతో ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత కూడా కొంతమంది వాళ్ళు ఓపీటీ అంటే వాళ్ళు ఉద్యోగాలు ఏదైతే పార్ట్ టైం కానీ లేదంటే ఫుల్ టైం జాబ్ వచ్చినప్పటికీ కూడా కొన్ని రోజుల తర్వాత మనకి ఫుల్ టైం కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి, సో పార్ట్ టైం తర్వాత ఫుల్ టైం కొనసాగించే క్రమంలో అంటే అప్పటికి కొంతమందికి ఇప్పుడు 3 ఏళ్ల సంవత్సరం అంటే F1 వీసాతో వెళ్ళిన వాళ్ళకి 3-4 ఇయర్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి, సో 4 ఇయర్స్ తర్వాత కూడా అంటే ఏదైతే ఆ వచ్చిన డ్యూరేషన్ తర్వాత ఇంకా ఓపీటీ ఏదైతే కొనసాగిస్తారో ఆ ఓపీటీలో కూడా ఇమిగ్రేషన్ ఏది కొనసాగించకుండా అయితే ఇప్పుడు కఠినంగా శిక్షలు విధించేలాగా ప్రయత్నిస్తోంది యుఎస్ ప్రభుత్వం అని చెప్పుకోవాలి. మరి ఇదంతా F1 visa భారతీయ విద్యార్థులపై అయితే ఒక కష్టాల పాలయ్యే ఒక పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇమీడియట్ గా వాళ్ళు చేసిన పార్ట్ టైం ఉద్యోగాలు ఏదైనా పెట్టికి ఇప్పుడు డిమార్ట్ లో కానీ, మార్కెట్లో కానీ, లేదంటే పెట్రోల్ బంకులో, ముఖ్యంగా మనకి అమెరికాలో ఇక్కడ నుంచి వెళ్ళిన విద్యార్థులు ఎక్కువగా పనిచేసే పెట్రోల్ బంక్ లో కూడా చాలా మంది పనిచేస్తూ ఉంటారు. సో ఇలాంటి పరిస్థితిలో వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళ ఉద్యోగాలు వదిలేస్తే మనం సేఫ్ జోన్ లో ఉంటాం. లేదు అనంటే క్యాన్సిల్ చేసే అవకాశాలు ఉంటాయి. లేదు అప్పటికి కూడా అనంటే ఇన్వెస్టిగేషన్ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే అసలు విద్యార్థి ఎలా వచ్చాడు అంటూ మన డాక్యుమెంటేషన్ ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసే ప్రయత్నాలు కూడా చూస్తుంది యుఎస్ ప్రభుత్వం. మరి ఇదంతా ఇమిగ్రేషన్ పార్టీకి వస్తే కూడా వాళ్ళు ఉద్యోగాలు కొనసాగించినా కూడా క్రైమ్ కింద శిక్షలు పడే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకొస్తుంది. మరి ఇదంతా ఇంకోటి కన్సల్టెన్సీస్ కూడా ఎప్పుడైనా విద్య F1 visa వెళ్ళాలి అనుకున్న వాళ్ళు F1 వీసాతో పాటు కూడా వాళ్ళు జాబ్ పర్మిట్ కూడా ఇస్తూ ఉంటారు. సో ఇదే క్రమంలో F1 వీసాతో వెళ్ళిన వాళ్ళు జాబ్స్ కూడా కంపల్సరీ ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళని వాళ్ళు కూడా ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు సాధించవచ్చు. సో పార్ట్ టైం జాబ్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. మరి ఇదంతా చూసుకుంటే ఏదైతే F1 visa తీసుకుని వెళ్ళిన వాళ్ళకి పర్మిట్ ఏదైతే ఇమిగ్రేషన్ ఉందో అది క్యాన్సిల్ చేయడం కంపల్సరీ. సో ఇప్పటి నుంచి ఇదంతా కొత్త గైడ్ లైన్స్ అనుకుందాం. కానీ ఇప్పటికిప్పుడు కూడా ఇప్పుడు జల్లెడ పట్టి మరీ వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్ అంటే డాక్యుమెంట్స్, ఫ్రాడ్ డాక్యుమెంట్స్ వెళ్ళిన వాళ్ళకైతే శిక్షలు తప్పవని కూడా చెప్పుకుంటూ వస్తుంది. అండ్ కన్సల్టెన్సీస్ ఎవరైతే F1 visa ఇచ్చి వర్క్ పర్మిట్ ఇచ్చిన వాళ్ళని కూడా కంపల్సరీ కేసులో ఇరికిచ్చే ప్రయత్నాల్లో ఉంది అని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ఫ్రాడ్ డాక్యుమెంట్స్ వెళ్ళిన వాళ్ళకైతే కంపల్సరీగా జైలు శిక్ష తప్పదంటూ మనకి ఇక్కడ క్లియర్ కట్ గా కనిపిస్తుంది. పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళకే ఇక్కడ క్యాన్సిల్ చేస్తూ ఇండియాకి పంపించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. అండ్ ఇక ముందు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా చాలా చాలా ఆలోచించుకొని వెళ్ళాలి. ఒక్క పైనే అంటే మనం ఎడ్యుకేషన్ పైనే కాన్సన్ట్రేషన్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఎడ్యుకేషన్ చేసుకొని రిటర్న్ వచ్చేలాగా చూసుకోవాలి. కానీ అక్కడ ఉండి మాత్రం ఏ విధంగా కూడా ఎలాంటి ఒక పార్ట్ టైం జాబులు కానీ ఎలాంటి జాబులు కూడా చేసే అవకాశాలు ఇకపై లేవు. సో ఇప్పటికిప్పుడు జాబ్లు చేస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క జాబ్లు వదిలేసి వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటే వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ యొక్క కంటిన్యూయేషన్ ఎడ్యుకేషన్ అయితే కంటిన్యూ అవుతుంది. సో దాంట్లో ఎలాంటి పరిస్థితి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ అది కాకుండా ఓపీటీలో జాబ్ చేసే వాళ్ళకి కూడా శిక్షలు తప్పవు. ఇది కూడా ఆలోచించుకొని గమనించుకొని మరి మీరు ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఇదంతా చూసుకుంటే ఫస్ట్ నుంచి కూడా పౌరసత్వం అంటే గ్రీన్ కార్డ్ ఏదైతే క్యాన్సిల్ రద్దు చేశారో దాని తర్వాత ఇప్పుడు F1 visa వాళ్ళకి కూడా ఓన్లీ ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళిన వాళ్ళు ఓన్లీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని వెనక్కి వచ్చేయాలి అంటూ కూడా వాళ్ళు ఇప్పుడు ఆంక్షలు విధించారు. అండ్ ఇంకోటి ఐసీ, ఇప్పుడు భారతీయులు ఇప్పుడు ఇక్కడ నుంచి భారతీయ విద్యార్థులు ఎవరైతే వెళ్ళినా కూడా కొన్ని ప్రాంతాలు ఉంటాయి, అంటే తెలుగు వాళ్ళు మాత్రమే కొన్ని ఏరియాలో ఉంటారు ఎక్కువగా, అలా అంటే కొన్ని ప్రాంతాలు మాత్రమే తెలుగు వాళ్ళు ఉండడం జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళు వాళ్ళ నియర్ బై ఉన్న ఆర్గనైజేషన్లో వర్క్ చేసుకోవడం ఉంటుంది. సో ఇలాంటి ఒక ఏరియాలో మాత్రమే వాళ్ళు స్పెషల్గా ఫోకస్ చేస్తున్నారు. అంటే కస్టమ్స్ ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఐసీలో నోటిఫికేషన్ కూడా గైడ్లైన్స్ ద్వారా కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే తెలుగు ప్రాంతాలు ఉన్నాయో, తెలుగు వాళ్ళు ఉండే ప్రాంతాల్లో ఉన్నాయో అక్కడ స్పెషల్గా నిఘా పెట్టే అవకాశం చాలా ఉంది. సో చూస్తూనే ఉన్నాము, నిఘా పెట్టే ఛాన్సెస్ అని చెప్పుకోవడానికి లేదు. ఆల్రెడీ ఛాన్సెస్ దాటి వాళ్ళు ఆంక్షలు అంటే ఏదైతే ఉందో గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్ గా వాళ్ళు అటాక్ చేయడానికి స్టార్ట్ చేశారనే చెప్పుకోవాలి. ఈ గైడ్ లైన్స్ ఐసీలో ఏదైతే ఉందో ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్స్ లో ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఎక్కడైతే తెలుగువారు ఉన్న ప్రదేశాలు ఉన్నారో అక్కడ ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఎవరు కంటిన్యూ చేస్తున్నా, అంటే ఏదైతే జాబులు పార్ట్ టైం జాబులు చేస్తున్నారో వాళ్ళు ఎవరు కంటిన్యూ చేస్తున్నా కూడా ఇమీడియట్ గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటూ కూడా కొన్ని గైడ్ లైన్స్, కీ పాయింట్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా మాకు ఇవ్వాల్సిందిగా అంటూ కూడా కొన్ని నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఇదంతా చూసుకుంటే ఇమిగ్రేషన్ వాళ్ళకి కూడా చాలా ప్రాబ్లం అయితే క్రియేట్ చేస్తుంది. అండ్ ఎవరైతే ఫ్రాడ్ డాక్యుమెంట్స్ లో వెళ్ళిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్త పడాల్సిందే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఫ్రాడ్ డాక్యుమెంట్స్ లో పట్టుబడితే మాత్రం శిక్షలు తప్పవు అంటూ కూడా మనకి ఇక్కడ క్లియర్ కట్ గా కనిపిస్తుంది. సో అట్ లాస్ట్ మనం ఇక్కడ ఒకవేళ గ్రీన్ కార్డ్ కావాలి, మరియు యుఎస్ లో గ్రీన్ కార్డ్ అంటే పౌరసత్వం సంపాదించాలి, సాధించాలి అంటే ఏంటి అంటే దీనికి కూడా ఒకే ఒక అవకాశం ఉందని చెప్పుకోవాలి. అక్కడున్న అబ్బాయిలకి అయితే మాత్రం అక్కడున్న అమ్మాయిలు అంటే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే అమ్మాయిలు ఉంటారో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే అక్కడికి వెళ్ళి మీరు ఒక ఉద్యోగాలు కానీ ఏదైనా కొనసాగించవచ్చు. ఎందుకంటే గ్రీన్ కార్డ్ తనకుంటే మీకు కూడా ఇమ్మీడియట్ గా గ్రీన్ కార్డ్ వస్తుంది కొన్ని రోజుల్లో. సో ఇది ఒక్క అవకాశం మాత్రమే ఉందని చెప్పుకోవాలి. అండ్ ముఖ్యంగా ఇప్పుడు ప్రత్యేకంగా చూసుకుంటే F1 వీసాలపై నిఘా పెట్టిన యుఎస్ ప్రభుత్వం చాలా ఇరుక్కుల్లో పడే అవకాశాలు విద్యార్థులపై అయితే కనిపిస్తుంది. సో ఇదంతా నిఘా కూడా తెలుగు వారి పైనే ఎక్కువగా ఉందని చెప్పుకున్నాం. మిగతా కొన్ని దేశాల నుంచి వచ్చిన వాళ్ళని కూడా కొన్ని వెనక్కి పంపిస్తున్న అవకాశాలు కూడా చాలా ఉన్నాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా భారతీయ విద్యార్థులపై అయితే నిఘా పెట్టి మరి వీళ్ళందరినీ జల్లెడ పట్టే ఒక ఆంక్షలు ప్రయత్నాలు అయితే యుఎస్ ప్రభుత్వం నిర్వహిస్తోంది. సో ప్రస్తుతం అయితే చాలా మంది కూడా బయటపడ్డారు, కొంతమంది అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ఫ్రాడ్ డాక్యుమెంట్స్ తో ఉన్న వాళ్ళు కొంతమంది లేదా ఇతర కారణాలు అంటే ఇప్పుడు ఫ్రాడ్ డాక్యుమెంట్స్ కానీ ఓపీటీ కంటిన్యూ చేసిన వాళ్ళు కానీ లేదు అని అంటే వర్క్ పర్మిట్ కానీ స్టడీ పర్మిట్ కానీ ఏ పర్మిట్ అయిపోయినప్పటికీ కూడా వాళ్ళు కొనసాగిస్తే కూడా వాళ్ళని తిరిగి వెనక్కి పంపించే ప్రయత్నాల్లో కొన్ని. సో ఇదే క్రమంలో ఇప్పటికీ రిటర్న్ ఫ్లైట్స్ కూడా మొదలైపోయాయి. అంటే మీకు అర్థమవుతుందా, ఆల్రెడీ ఎక్కడైతే జల్లెడ స్టార్ట్ చేశారో తెలుగు వారి మీదే, అంటే ఇక్కడ భారతీయ విద్యార్థులపై ఎక్కడైతే నిఘా పెట్టి ఎక్కడైతే జల్లెడ స్టార్ట్ చేశారో సో వీళ్ళంతా కూడా కొంతమందిని లిస్ట్ అవుట్ చేసి కొంతమందిని ఆల్రెడీ పట్టుకొని కూడా వెనక్కి పంపించే ప్రయత్నాల్లో కూడా ఉంది. కొంతమంది అందరూ కూడా వెళ్ళి అక్కడ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేస్తున్నారు. కొంతమంది ఆల్రెడీ వర్క్ పర్మిట్ ఉన్న వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని మరి వాళ్ళ ఎడ్యుకేషన్ కొనసాగించడానికి మాత్రమే వెళ్ళాల్సిందిగా మనం చూస్తున్నాము. హెడ్ లైన్స్ కూడా ఇచ్చారు. అండ్ అక్కడ గైడ్ లైన్స్ తో అవన్నీ కూడా గైడ్ లైన్స్ ఏవైతే ఇచ్చారో ఐసీలో, సో దాంట్లో కూడా మనం కంపల్సరీగా చదువుకొని మరీ ఇక్కడ నుంచి వెళ్ళే భారతీయులు కూడా ఆ గైడ్ లైన్స్ ని ఫాలో అవుతూ వెళ్తే చాలా సేఫ్ జోన్ లో ఉంటారు. సో ప్రస్తుతానికి ఇప్పటికైతే చాలా మంది కూడా పట్టుబడ్డట్టుగా మనకు అనిపిస్తుంది. వాళ్ళంతా కూడా కొంతమంది జైలుకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఫ్రాడ్ డాక్యుమెంట్స్ తో వెళ్ళిన వాళ్ళైతే చాలా డేంజర్ జోన్ లో ఉన్నారు అని చెప్పుకోవాలి. అండ్ సేఫ్ జోన్ లో ఉన్న వాళ్ళు ఎడ్యుకేషన్ వాళ్ళు కరెక్ట్ అయిన అంటే ప్రాపర్ గా లీగల్ గా ఏదైతే ప్రాసెస్ చేసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు సేఫ్ జోన్ లో ఉండొచ్చు. అది కూడా ఎప్పుడు అని అంటే వాళ్ళైతే పార్ట్ టైం జాబ్లు ఎప్పుడైతే మానేస్తారో, ఇమీడియట్ గా వాళ్ళు ఎప్పుడైతే అక్కడికి చెక్ పెట్టేస్తారో, సో ఇమీడియట్ గా వాళ్ళు ఒక ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని ఇండియాకి వచ్చే పరిస్థితి చాలా సేఫ్ జోన్ లో ఉండొచ్చు అని చెప్పుకొస్తున్నాను.